బాగున్నావా రమణమ్మ అక్క? బాగున్నామ్మా, నువ్వు బాగున్నావా? ఏంది బాగా ఏందో, ఈ ఎండల కాలం వస్తే పెద్ద తిప్పలు మాకు. ఒళ్ళంతా బొచ్చే ఉంటుంది. కొన్ని ఆవులకైతే ఉత్త పయ్యే ఉంటుంది, బొచ్చు ఉండదు. బై ఎండలకు తట్టుకోలేమమ్మ. రోజు మా ఓనరాళ్ళు ఏమో రెండు నీళ్ళు పోస్తారు, కానీ మాకేమో ఆయన ఎండ ఎండ ఉడుకు ఉడుకు, పచ్చిగడ్డి లేదని మా వాళ్ళు మా బావి కింద నీళ్ళు అయిపోయినాయి, బోరు కింద పచ్చిగడ్డి లేదు, ఒట్టి గడ్డి వేస్తున్నారు. మా ఓనరమ్మ మా ఓనరప్ప ఇద్దరు కొట్లాడుకున్నారు పచ్చిగడ్డి కోసం. ఎడన్నా పచ్చిగడ్డి డబ్బులు కడగచ్చు కదా పాపమ్మ, జీవాలు ఎట్లా తింటాయి ఒట్టిగడ్డి అని అంటే, ఎవరిస్తారే నీళ్ళుంటే ఉంటాయే అని ఇద్దరు కొట్లాడుకుంటాండ్రు. నేనైతే చిన్నగా తప్పించుకొని ఇక్కడ ఈ పక్కన మా ఓనరక్కోళ్ళకి తెలుసు, ఆయమ్మ ముసలాయమ్మ వాళ్ళ ఇంటి పక్కన బాగుంది పచ్చిగడ్డి అంతా, అంతా ఆకు ఆకు తినేసి పోదామని వస్తే నేను, వాళ్ళకి తెలియదులే నేను వచ్చిండేది ఇక్కడ. ఏందిరా మిచ్చిగా బలపోతున్నా వాళ్ళ మిందికి? పక్కింటోడు ముందే వాడు కచ్చినా కొడుకు, పరికంపనా కొడుకు అన్నా, నువ్వు పక్కన రా, నేను చూసుకుంటా వాళ్ళ సంగతి అంది. ఏం చూస్తా పాలే, దీని కథ చూసిండేది కానీ పా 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 పా.